హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభ ఆసరా పెన్షన్లు అయితే భారీగా అయితే పెంచారు. పెంచిన డబ్బులు మరి 2 నెలల డబ్బులు ఇస్తామని చెప్తున్నారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. మరి ఎన్నికల కంటే ముందా, ఎన్నికల కంటే ముందా తర్వాతన తెలుసుకునే ముందు మరి ఎవరెవరికి, పాత వారికి కొత్త వారికి ఎంత అమౌంట్ అనేది ఇస్తున్నారు, అలాగే కొంతమందికి రద్దయ్యాయి, మరి ఎందుకు రద్దయ్యాయి తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా సబ్స్క్రైబర్స్ అందరూ మీకు తెలిసిన వారికి, మీ బంధువులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని అందరికీ చాలా ఇంపార్టెంట్ అండి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళే ముందు పైన గంట సింబల్ అనేది ఆల్ సింబల్ బటన్ గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీకు వెంటనే అయితే వస్తాయి, మీ ముందుకు వస్తాయి. పాత వారికి, వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకు 4,000, వికలాంగులకి 6,000, అలాగే 2 లక్షల మందికి అయితే సదరం సర్టిఫికేట్ వికలాంగులు లేకపోవడం వల్ల రద్దయ్యాయి. మీరు ఫేక్ సర్టిఫికేట్ అనేది చూపించొద్దండి, ఒరిజినల్ సర్టిఫికేట్ చూపించండి. అలాగే ఎంపీసీ లింక్స్ చేసుకుంటేనే, అంటే ఎంపీసీ లింక్స్ అంటే ఏం లేదండి, ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ లింక్ చేసుకుని, ఫోన్ నెంబర్ ఆధార్ కార్డు మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ లింక్ చేసుకుని, అలాగైతే మీకు డబ్బులు అనేది బ్యాంకులో పడతాయని చెప్పడం జరిగింది. మే నెలలో కాకుండా మీకు మార్చ్ ఏప్రిల్ డబ్బులు ఎలక్షన్స్ తర్వాత జూన్లో అయితే 2 నెలల డబ్బులు అయితే పడతాయని చెప్పడం జరిగింది. అలాగే కొత్త వారికి, వృద్ధులకి, వితంతువులకు, ఒంటరి మహిళలు, డయాబెటీస్, హెచ్ఐవి బాధ, క్యాన్సర్, హార్ట్, కిడ్నీస్ 4,000, వికలాంగులకు 6,000, వీళ్ళకి కూడా అంతే అండి.